మరొక దారుణ ఘటన. ఈ వీడియో కూడా ఇంత దుర్మార్గమైన మనుషులు ఉంటారా? నేను ట్విట్టర్లో కూడా ట్యాగ్ చేసిన రేవంత్ రెడ్డి గారికి. భూతగాదాల కేంద్రంలో ఒకరిని కొట్టి చంపేశారు. ఈ వీడియో దారుణంగా ఉంటుంది చూస్తే. తెలంగాణలో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. లా అండ్ ఆర్డర్ ఎవరి కంట్రోల్లో ఉంది, అసలు కంట్రోల్లో ఉందా లేదా? భూతగదాల క్రమంలో పాత కక్షను మనసులో పెట్టుకుని సోదరుడు కర్రలతో దాడి చేయగా నారాయణపేట జిల్లా ఉట్కూరు మండల పరిధిలోని చిన్నపూర్ల గ్రామంలో యువకుడు మృతి చెందిన దారుణ సంఘటన తీవ్ర విషాదాన్ని నింపింది. ఆవిడ అడ్డుతా ఉన్నా కూడా భార్యమని అనుకుంటా వాడిని కొట్టి కొట్టి చంపేశారబ్బా. ఆ వీడియో చూడలేం మనం. భూముల కోసం, భూతగాదాల కోసం ఇంత మూర్ఖులు, ఇంత నీచులు, వీళ్ళందరినీ కూడా కాళ్ళు చేతులు విరగ్గొట్టి కట్టి ఏలబెట్టాలి వీళ్ళందరినీ, నికృష్టులు. శాంతి భద్రతలు పర్యవేక్షించడంలో విఫలమైన, అంటే ఈ ఘటన 2 గంటల పాటు పోలీసులకు పిలిస్తే ఈ ఘటన జరిగిన స్థలానికి పోలీసులు రాలేదు. 2 గంటల పాటు చచ్చిపోయాడు ఆయన, కొట్టి కొట్టి చంపేశారు. ఏంట్రా ఈ దరిద్రం అంతా దేనికిరా అంటే చూద్దాం ఒకసారి. గ్రామంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు ఇప్పుడు ప్రస్తుతానికి చిన్నపూర్ల గ్రామంలో పోలీస్ పికెటింగ్ నిర్వహిస్తూ ఉన్నారు. ఇప్పుడు నిర్వహించి ఏం లాభం, ఏం ఊడబీకడానికి చెప్పండి? పోలీసులు ముందుగానే అలర్ట్గా ఉండాలా? కొన్ని సందర్భాల్లో మేము కూడా ఏమైనా ఇంపార్టెంట్ విషయం ఎవరైనా అనుమానాస్పదం కనిపిస్తే ఫోన్ చేస్తే రెస్పాండ్ ఉండదు, ఏమి ఉండదు. భూతగదాల కారణంగా యువకుడిపై కర్రలతో దాడి చేయగా తీవ్ర గాయాలతో హాస్పిటల్లో చికిత్స పొందుతూ మృతి చెందాడు. గ్రామస్తుల కథనం ప్రకారం వివరాల్లోకి వెళ్తే నారాయణపేట జిల్లా ఉట్కూరు మండల పరిధిలోని చిన్నపుర్ల గ్రామానికి చెందిన ఎర్రగండ్ల లక్ష్మప్పకు బాలమ్మ, తిమ్మప్ప ఇద్దరు భార్యలు. మొదటి భార్య బాలమ్మకు ఎర్రగండ్ల సంజప్ప, రెండో భార్య తిమ్మప్పకు పెద్ద సౌరప్ప, చిన్న సౌరప్ప సంతానం ఉన్నారు. ఈ క్రమంలో ఎర్రగండ్ల లక్ష్మప్ప తనకున్న 9 ఎకరాల వ్యవసాయ భూమిని ముగ్గురు కుమారుడు సమానంగా భాగపరిష్కారం చేశాడు. దీంతో మొదటి భార్య బాలమ్మ కుమారుడు ఎర్రగండ్ల సంజప్ప సంతానం భూపంపకాలు సక్రమంగా జరగలేదని తరచూ గొడవ పడుతూ ఉండేవాడు. భూ వివాదంపై కేసులు పెట్టుకున్నారు. 10 రోజుల క్రితం పెద్ద సౌరప్ప కుమారుడు సంజప్ప తన పొలంలో పంట సాగును అడ్డుకున్నారని ఫిర్యాదు చేశారు. భూ వివాదం కేసు కోర్టులో ఉండడంతో తీర్పు వచ్చే వరకు యథావిధిగా ఉండాలని పోలీసులు సూచించారు. గురువారం పెద్ద సౌరప్ప, చిన్న సౌరప్ప, చిన్నమ్మ కవితతో పాటుగా సంజప్ప పొలం దున్నేందుకు వెళ్లారు. ఈ విషయం తెలుసుకున్న దయాదులు గుట్టప్ప, అలాగే ఆసప్ప, చిన్న వెంకటప్ప, ఆటో సంజీవు, శ్రీను, కృష్ణప్ప, నటలప్పలతో వీళ్ళందరితో పాటు పలువురు పొలం వద్దకు చేరుకుని గొడవ దిగారు. భూ వివాదం నేపథ్యంలో మాటామాటా పెరిగి ఘర్షణకు దారితీసింది. దీంతో సంజీవ్పై కర్రలు, రాళ్లతో మూకుమ్మడిగా దాడి చేసి కొట్టి చంపేశారు. ఊట్కూరు ఎస్ఐ సస్పెండ్ గురయ్యాడు. ఇప్పుడు శాంతి భద్రతలు పర్యవేక్షించడంలో విఫలమయ్యారని చెప్పి ఇలాంటి నీచుల్ని ఇప్పుడు చెప్తున్నాం కదా, నీచులు అన్ని విభాగాల్లోనూ ఉంటారు. వాళ్ళకి ఇమీడియట్గా శిక్ష విధించి అది ప్రపంచానికి తెలిసేలా చేస్తేనే రేపొద్దున అలాంటివి జరగకుండా ఉంటాయి.